చిన్నదనా దిన్ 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 అక్కై పెక్కించే ఆ కళ్ళు.
ولاتي ما في رحم لتمي في عين دي راحتي وسدتي سيدتي واس ما في عينتي ولاتي ما في رحم واو.
ఎవరయ్యా నువ్వు?
ఎవరయ్యా నువ్వు?
ప్రిన్సిపాల్.
ప్రిన్సిపాల్ అంటే
Head masters.
Good night uncle. కాలేజీలో చేరడానికి వచ్చాను.
నువ్వు కాలేజీలో చేరడానికి వచ్చావా?
అవును సార్, నా పేరే లడ్డా. Gemini కంటే పెద్ద రౌడీని. వాడికి బిఏ సీట్ ఇచ్చారు, నాకు ఎంఏ సీట్ ఇవ్వండి సార్.
కర్మయ్యా కర్మ.
కర్మయ్యా కర్మ. మనీషా, డింగ్ డింగ్. నువ్వు నాకు నచ్చావు, నువ్వు లేక నేను లేను. మంది పవిత్ర బంధం. రా పెళ్లి చేసుకుందాం. ఏ రౌడీని లవ్ చేయకూడదా? మరి వాడు రౌడీగా. మా ఇద్దరిది ఒకే రూటు. కత్తి పట్టు, పంచాయతీ పెట్టు, పీక కట్టు. మరి వాడిని ప్రేమిస్తే నన్ను కూడా ప్రేమించాలి.
నిన్నే కాదు, ఏ రౌడీ రాస్కల్స్ ని లవ్ చేయను.
హే, నన్ను చంపాలన్నంత కోపం వస్తుంది కదూ, రా చంపో.
నువ్వు మాట్లాడుతున్నది మారిన జెమినీతోరా. అదే పడమట లంక Gemini అయి ఉంటే బెజవాడ సాక్షిగా చెప్తున్నాను, నువ్వు ఇప్పాటికి పూర్తయిపోయేవాడివి. నా రూటుకు రావద్దు.
రేయ్, నేను నీ రూటుకి రాకూడదంటే రేయ్, నాకు నైజాం నగలు కావాలి. హైదరాబాద్ వెళ్ళి నీ బుర్రతో వీటిని నాకు దోచిపెట్టు. లైఫ్లో నీ జోలికి రాకుండా ఏ దుబాయ్కో వెళ్ళిపోతా. రేయ్,
రే, ఇదేంటో తెలుసా? జేకబ్ డైమండ్ రా. అసలు దీని విలువెంతో తెలుసా?
ఎంత?
రే తిక్లోడా, నాలుగు వందల కోట్లు. అసలు నాలుగు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? సున్నా సున్నా సున్నా.
మూడు సున్నాలా?
రే తోలుమందం, ఇవి నిజాం నగలరా. మ్యూజియం చుట్టుపక్కలకి వెళ్తే కాల్చి పారేస్తారు.
ఏ Gemini Gemini Gemini, ఆగు Gemini. ఆ కమిషనర్ కూడా మనల్ని కాల్చి పారేద్దాం అనుకున్నాడు, కానీ నీ బుర్రతో మనం బయటపడ్డామా లేదా? నీ బుర్ర పవర్ నాకు తెలుసురా, అందుకే ఇక్కడికి వచ్చాను. నీకు మనీషా నట్వర్లలు కావాలంటే నాకు బాదుషా నగలు కావాలి, అంతే.
రే అది అక్కడ పెట్టు. రే వెళ్ళు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినికయ్యింది, చినికే చిటిపది.
అరే చాయ్ వాలా ఆ గయా రే.
రే ముझे एक दे रे, दे दे
चाय ले रे, ये ले रो चाय।
ఇద్దరు they.
शुक्रिया भैया।
అయ్యో గ్లాసు, గ్లాస్ ఇది. ఓ లోపలికి రావడం ఇంత సింపులా? అయ్యో అయ్యయ్యో, ఓ నవాబ్జీ, ఇంత బంగారు అంతా వదిలేసి వెళ్ళిపోయావా? రే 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 నేను రా.
రే మన లడ్డన్నారా?
అన్నా
అకస్మాత్తుగా వచ్చి తనిఖీలు చేయటానికి నేను చంద్రబాబుని కాదు, నవాబ్, నైజాం నవాబ్.
High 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 high.
Gemini Gemini Gemini, పోలీసులు వచ్చారు.
మ్యాప్ వేసాంరా. ఇంత సింపుల్ గా నైజాం నగలు దోస్తే ఊరుకోవటానికి ఆంధ్ర పోలీసులు సెంట్రల్ పోలీసులు నీలాగా తోలుమంది వాళ్ళు కాదురా.
ఇది నాలుగు వందల కోట్లు జేకబ్ డైమండా? ఇది నకిలీరా. అసలు అక్కడ చూడు, అక్కడ. నిజాం నగలు దోచేయడం అంటే కనకదుర్గంలో కొబ్బరి చెప్పులు కొట్టేయడం అంత తేలిక కాదురా. నువ్వు పెద్ద నవాబువి. ఏ
నేను నవాబు నవ్వడం కష్టం కావచ్చు, కానీ జైలు నుంచి బయటకు రావడం కష్టం కాదురా. పదేళ్ల తర్వాతైనా బయటకొచ్చి నీ ఎంత చూస్తా.
నో ప్రాబ్లం, పదేళ్ళైనా ప్రశాంతంగా ఉంటాను.
పదేళ్ళు కాదు Gemini, పది కాలాల పాటు నువ్వు ప్రశాంతంగా బతుకుతావు. లడ్డా, నీకీ సొసైటీలో తిరగడానికి పాస్పోర్ట్ ఇచ్చాను, కానీ అది నీ రౌడీజానికి లైసెన్స్గా ఉపయోగించుకున్నావు.
అబ్జెక్షన్ కమిషనర్ సార్, ఇదంతా నాటకం అయినప్పుడు, ఇవన్నీ నకిలీ అయినప్పుడు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు?
అడుగుతున్నాడుగా చెప్పు.
మేము నాటకమే ఆడాం. మరి మీరెందుకు సార్ విజయవాడ నుంచి హైదరాబాదుకు వచ్చి అర్ధరాత్రి ఇక్కడ జ్వరపడ్డారు? క్రిమినల్ మోటివ్ ఉంది, right? You are under arrest. Take them. మీరందరూ హైదరాబాద్ పోలీస్ సెల్లో ఉంటారు. నా ఫ్రెండు లడ్డా మాత్రం నాతో విజయవాడకు వస్తాడు, నా పర్సనల్ సెల్లో చస్తాడు.